लेकिन एक सेकंड।
अच्छा।
స్వామి, వారం కిందట నా బండిని దొంగలెత్తుకెళ్లారు స్వామి. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన ఎటువంటి ఫలితం లేదు స్వామి. ఎలాగో అలాగా నా బండిని దొరికేలాగా చూడండి స్వామి.
अच्छा।
నీ బండి ఏ వీధిలో పోయింది నాయనా?
రోడ్ నెంబర్ 21 గాంధీనగర్లో స్వామి.
నీది ఎలక్ట్రికల్ వాహనం కదా నాయనా?
అవును స్వామి, అవును స్వామి. ఇప్పుడు నా బండి ఎక్కడుంది స్వామి?
నీ బండి నీకు కావాలంటే ముందు నువ్వు నాకు 10,000 దక్షిణ చెల్లించాలి, తర్వాత చెప్తాను.
ఇందా స్వామి 10,000.
నీ బండి నీకు కావాలంటే సెకండ్ రైట్ టర్నింగ్ లో నీ బండి ఉంటుంది, అక్కడికి వెళ్ళి నీ బండి తెచ్చుకో నాయనా.
ఇటువైపు వెళితే
సరే స్వామి, అయితే ఇప్పుడే వెళ్తాను.
అదేంట్రా, కష్టపడి వాడి బండిని దొంగలిస్తే మళ్ళీ వాడికే ఇచ్చేస్తున్నావు, నీకేమైనా మెంటలా?
ఆ బండిని అమ్మేయాలని వెళ్తే ఆ బండికి ఎంత డబ్బులు ఇస్తామన్నారా?
5,000, అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వమన్నారు.
ఇప్పుడు వాని బండిని వానికే 10,000 కమ్మినా. అదే రా ఈ రుత్విక్ గాడంటే.
సూపర్ రా నువ్వు.
స్వామి, పోయిన నా బండిని తిరిగి ఇచ్చినందుకు చాలా thanks స్వామి. మీరు చాలా పవర్ఫుల్ స్వామి. జై నిజమైన బాబాకి, జై నిజమైన బాబాకి.